రాత్రి గీతములు, అక్టోబర్ 30. కాబట్టి చెదరిపోయిన వారు సువార్త వాక్యమును ప్రకటించుచు సంచారము చేసిరి. అపోస్తలు 8:4 వచనం. ప్రియమైన సహోదరులారా, ఆదికాల సంఘంలో ఉండి వారికి మార్గదర్శకమైన వారిని నడిపించిన ప్రభువు అదే శక్తి కలిగి మనతో కూడా ఉన్నాడు. ఆ కోతకాలమందు వారిని నడిపించిన ఆయనే ప్రస్తుతము మనల్ని కూడా నడిపించుచున్నాడు. మరియు అంతం వరకు ఆయన పని చేయుటకు నిరంతరము మనల్ని నడిపించును. అప్పట్లో యూదా రాగి పనివాడైన అలెగ్జాండరు, యన్నే మరియు యంబ్రేయ వారు యొక్క ఒకే విధమైన స్వభావము కలిగిన అనుభవము మనకు కలిగి ఉండవచ్చు. కానీ వాటన్నిటినీ మన మేలు కొరకై పనిచేయునట్లు చేయుటకు ప్రభువు సమర్థుడు. వీటన్నిటి ద్వారా అతని గొప్ప వాగ్దానములను నెరవేర్చుటకు ఆయన సమర్థుడు. ఆయన మనకు వేధింపులు, హింస, ఉపద్రవములు, నిర్బంధనలను లేదా వ్యత్యాసమైన విషయాలను అనుమతించవచ్చు. అయితే ఎన్నడూనూ మనము మన ప్రభువు యొక్క ప్రసన్నత మరియు శక్తిని సందేహింపక యుందుము. ప్రస్తుతము మనకు శోధనలు, ఇబ్బందులు వలన కలుగు బాధ కంటే మనం పొందబోవు మహిమకరమైన గొప్ప ఆశీర్వాదములు ఎంతో అధికముగా ఉండును. విశ్వాసము కలిగిన వారు ఎలాంటి పరిస్థితులు ఎదురైనను, చంపివేసినను కూడా ఆయనను దృఢముగా నమ్ముదురు. Reprint number 4337.
ఈరోజు మన లోతైన పరిశీలనకు స్వాగతం. మనమిప్పుడు సాంగ్స్ ఇన్ the night పుస్తకం నుండి అక్టోబర్ 30వ తేదీ భాగాన్ని చూస్తున్నాం.
అవును, ఇది రీప్రింట్ 4337 నుండి తీసుకున్నది.
కరెక్ట్. దీని ముఖ్య ఉద్దేశ్యమేమిటంటే మొదటి శతాబ్దపు సంఘం అనుభవించిన కష్టాలు నేటి విశ్వాసులు ఎదుర్కొనే సవాళ్లకు ఎంత దగ్గరగా ఉన్నాయో చూడటం.
నిజమే. అపొస్తలుల కార్యములు 8:4 గుర్తుందా?
గుర్తుంది. కాబట్టి చెదరిపోయిన వారు వెళ్లిన ప్రతి స్థలమందు వాక్యమును ప్రకటించిరి అని.
అవును, ఆ వాక్యం ఇక్కడ చాలా ముఖ్యం. కష్టకాలంలో కూడా విశ్వాసం ఎలా విస్తరించిందో అది చూపిస్తుంది.
నిజానికి ఆ ఆదిమ సంఘాన్ని నడిపించిన అదే దేవుని శక్తి, మార్గదర్శకత్వం ఈనాటికి మనతో ఉందని ఈ మూలం చెబుతోంది. ఇది చాలా ఆసక్తికరమైన విషయం.
కదా?
ఖచ్చితంగా. ఆసక్తికరమే కాదు, చాలా ప్రోత్సాహకరమైన విషయం కూడా.
అవును. మరి ఈ పాతకాలపు మాటలు నేటి మన సహనానికి ఎలా బలం చేకూరుస్తాయో కొంచెం లోతుగా చూద్దామా? తప్పకుండా.
ముఖ్యంగా గమనించాల్సిందేమిటంటే ఈ భాగం కేవలం బయటి హింసల గురించే కాదు మాట్లాడుతోంది.
ఓ, అంటే?
అంటే సంఘం లోపల్నుండే ఎదురైన వ్యతిరేకతలను కూడా నొక్కి చెబుతోంది.
ఆ, లోపల్నుంచా? ఉదాహరణకు?
ఉదాహరణకు యూదాలాంటి ద్రోహులు, లేదా పౌల్ను చాలా ఇబ్బంది పెట్టిన అలెగ్జాండర్ అనే కంచరివాడు, ఇంకా మోషేను వ్యతిరేకించినట్లు చెప్పబడే యన్నే, యంబ్రే, ఇలాంటి వాళ్ల నుంచి వచ్చిన వ్యతిరేకత.
అంటే బయటి శత్రువులతో పాటు లోపలున్న సమస్యలు, ఆ విభేదాలు కూడా అప్పటి విశ్వాసులకు పెద్ద సవాళ్లే అన్నమాట.
అవును, అంతే.
ఈ విషయం ఈనాటి పరిస్థితులకు కూడా బాగా వర్తిస్తుంది కదా?
నిజమే, చాలా వరకు వర్తిస్తుంది.
మరి ఆనాటి విశ్వాసులు ఈ రకమైన ఒత్తిడిని, అంటే బయటిది లోపలిది కూడా, ఎలా తట్టుకోగలిగారు? ఆ మూలమేమైనా చెబుతుందా?
ఆ, చెబుతోంది. అక్కడే అసలు విషయముంది. వాళ్లు తమ సొంత బలం మీద ఆధారపడలేదు.
సరే.
వారిని నడిపించిన, కాపాడిన ఒక అదృశ్య శక్తిపై ఆధారపడ్డారని ఈ భాగం సూచిస్తుంది.
ఆ అదృశ్య శక్తే దైవశక్తి అన్నమాట.
ఖచ్చితంగా.
ఆనాటి కష్టాలు వాళ్లని చెదరగొట్టాయి కదా?
అవును.
కాని ఆ చెదిరిపోవడం ద్వారానే సువార్త కొత్త ప్రాంతాలకు వ్యాపించిందని అపొస్తలుల కార్యములు 8.4 చెబుతోంది.
ఓ, అలాగా.
అంటే ప్రతికూల పరిస్థితులను కూడా దేవుడు తన ఉద్దేశ్యం నెరవేర్చడానికి వాడుకున్నాడని ఈ మూలం వివరిస్తోందన్నమాట.
సరిగ్గా చెప్పారు. అదే అసలు పాయింట్.
అద్భుతం. అంటే ఎదురైన కష్టాలను, అవి బయటివి కావచ్చు, లోపలివి కావచ్చు, వాటిని కేవలం అడ్డంకులుగా చూడకుండా దేవుని ప్రణాళికలో భాగంగా చూసే ఒక దృక్పథాన్ని ఈ మూలం అందిస్తోంది. ఇది నిజంగా ఆలోచింపజేసే విషయం.
అవును, అందుకే పరిస్థితులు ఎంత కఠినంగా కనిపించినా దేవుణ్ణి గట్టిగా నమ్మవచ్చు అనే ఒక బలమైన సందేశం ఇందులో ఉంది. Faith can firmly trust him come what may అని అంటారు కదా.
అవును, ఆ నమ్మకం ఉంటే ప్రస్తుత కష్టాలు తాత్కాలికమైనని, అంతిమంగా దేవుడు వాగ్దానం చేసిన మహిమాన్విత ఫలితాలు దక్కుతాయని ఈ భాగం భరోసా ఇస్తోంది.
ఆ విశ్వాసమే వారిని నడిపించింది.
ఆ మహిమాన్విత ఫలితాలు అనే ఆలోచన, అది చాలా ప్రోత్సాహకరంగా ఉంది.
ఉంది కదా?
అంటే ప్రస్తుత శ్రమల కంటే రాబోయే మేలు గొప్పదని ఒక నిరీక్షణ. ఆనాటి సంఘానికి ఈ నిరీక్షణే గొప్ప ఊరటనిచ్చి ఉంటుంది అనిపిస్తుంది.
నిస్సందేహంగా. పెద్ద చిత్రాన్ని చూసినప్పుడు, అంటే ఆ చరిత్ర గమనాన్ని, దేవుని వాగ్దానాలను పరిగణనలోకి తీసుకున్నప్పుడు, తాత్కాలిక ఓటములుగా కనిపించేవి కూడా అంతిమ విజయంలో భాగమేనని అర్థమవుతుంది.
అంటే ఓటమిలాంటిది కూడా విజయానికి ఒక మెట్టు కావచ్చు అన్నట్టు.
ఒక రకంగా అంతే. సవాళ్లను కేవలం తట్టుకోవడమే కాదు, వాటిని దేవుడు తన చిత్తాన్ని నెరవేర్చడానికి మన మేలు కొరకు ఉపయోగించుకునే అవకాశాలుగా చూడాలని ఈ మూలం ప్రోత్సహిస్తోంది.
కాబట్టి ఈ లోతైన పరిశీలన ద్వారా మనం గ్రహించాల్సింది ఏమిటంటే, ఆ ఆదిమ సంఘం నాటి సవాళ్లకు, నేటి ఆధునిక జీవితంలోని ఒత్తిళ్లకు మధ్య ఒక సారూప్యత ఉంది.
అవును.
వారిని నిలబెట్టిన అదే దైవిక సహాయం, ఆ మార్గదర్శకత్వం ఈనాటికీ అందుబాటులో ఉంది.
ఉంది.
పరిస్థితులు ఎలా ఉన్నా దేవునిపై స్థిరమైన విశ్వాసం ఉంచడం, ఆ అంతిమ ఫలితంపై నిరీక్షణ కలిగి ఉండటం ముఖ్యమనిపిస్తోంది.
చాలా ముఖ్యం.
ముగింపుగా ఒక ఆలోచనతో వెళ్దాం. ఈ భాగంలో సూచించినట్లుగా మన జీవితంలో ఎదురయ్యే కష్టాలను, నిరాశలను కేవలం అడ్డంకులుగా, బాధలుగా కాకుండా ఊహించని మంచి ఫలితాలకు లేదా మన విశ్వాసాన్ని మరింత లోతుగా పాదుకొల్పడానికి దారితీసే మార్గాలుగా పరిగణించడం ఎలా ఉంటుంది?
మంచి ప్రశ్న.
సమకాలీన జీవితంలో ఈ దృక్పథాన్ని అలవర్చుకోవడం సాధ్యమేనా? దీని గురించి ఆలోచిస్తూ ఈరోజు ముగిద్దాం.